గంజాయి నివారణకు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ సమర్థవంతంగా పనిచేస్తుందని హోంమంత్రి అనిత తెలిపారు. డ్రోన్ల సహాయంతో గంజాయిని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పారు. గంజాయి వాడుతూ చిక్కిన వ్యక్తుల ఫోటోలను ప్రజాక్షేత్రంలో పెడతామన్నారు.
ఛార్జ్ తీసుకోకముందే ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా మీద మేము దృష్టి పెట్టాం. ఆ రోజు నుంచి కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పాం. యాజ్ గా ఈ రోజు ఈగల్ ట్రాన్స్ టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడం, దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ని కూడా కేటాయించి సపరేట్ ఒక వింగ్ని సపరేట్ చేసాం. ఎక్కడైతే డ్రోన్స్ మాకు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తాయి, వెంటనే మాకు మాకు వెంటనే ప్లేస్ ఎక్కడైతే వాళ్ళు గాంజా పెంచుతున్నారో దాన్ని కూడా డ్రోన్ సిస్టంలో మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాం. అక్కడికి వెళ్ళి అదంతా స్మాష్ చేసే పరిస్థితి. గాంజాకి సంబంధించి మేము ఎంత స్ట్రిక్ట్గా పెట్టామంటే, గాంజా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో అట్ the same time తీసుకుంటున్నారో వాళ్ళు మాకు పట్టుబడితే వాళ్ళ ఫొటోస్ని కూడా మేము ఎగ్జిబిట్ చేసేస్తాం. ఇప్పుడు దొంగలున్నారు జాగ్రత్త అని మనకి పోలీస్ స్టేషన్స్లోని బయట కాంప్లెక్స్లోని దొరుకుతాయి. వీళ్ళు గాంజా తీసుకుంటున్నారని కూడా ఫోటోలు కూడా ఎగ్జిబిట్ చేసేస్తాం. గాంజా వాళ్ళు పట్టుబడితే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ కూడా కట్ అవుతాయి. ఈ రకంగా మేము అంత పర్టికులర్గా పెడుతున్నాం.